ప్రభుత్వ ఆసుపత్రుల్లో మౌలిక వసతుల కల్పనే లక్ష్యంగా పనిచేస్తున్నామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. ఉమ్మడి karimnagar జిల్లాలో ఆయన విస్తృత పర్యటన చేపట్టారు. జగిత్యాల జిల్లా ధర్మపురి లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకుని జగిత్యాల కలెక్టరేట్లో అధికారులతో సమావేశమయ్యారు. మొదటగా మంత్రి దామోదర రాజనర్సింహ, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్లు ధర్మపురి లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకోగా ఆలయ అర్చకులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. నరసింహుడి జయంతిని పురస్కరించుకుని ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ ఈవో శ్రీనివాస్ మంత్రికి విప్లను స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి ప్రసాదాలను అందించారు. త్వరలో ఖాళీలను భర్తీ చేస్తామని మంత్రి అన్నారు. గత ప్రభుత్వంలో ఆసుపత్రులను ఏర్పాటు చేసి సిబ్బందిని నియామకం చేయకపోవడంతో ఇబ్బందులు ఏర్పడ్డాయని గుర్తు చేశారు. 56,000కు పైగా ఉద్యోగాలను ఇప్పటికే భర్తీ చేశామన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలకు కట్టుబడి ఉన్నామని చెప్పారు.
కులానికి వ్యతిరేకం కాదు, ఇది సోషల్ జస్టిస్. అత్యంత వెనుకబడిన కులాలకు న్యాయం చేయాలి, వాళ్ళకు అవకాశం ఇవ్వాలి అని ఆల్మోస్ట్ ఇప్పుడు 1931 తర్వాత కులగణన తెలంగాణ రాష్ట్రం చేసింది. 75 అంశాలు, 57 ప్లస్ మిగతా తీసుకుని 75 అంశాలతో కులగణన చేసింది. ఎందుకు ఇది? సమాజంలో వెనుకబాటుతనం ఏ కులాలో ఉన్నది, ఏ స్థాయిలో ఉన్నది, అది మనకు అర్థమైతే కదా మన పాలసీని మనం రూపకల్పన చేసుకోవాలి. ఇక్కడ కమిట్మెంట్ ఉందో ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆ కమిట్మెంట్కు కట్టుబడి ఉంది. దాన్ని బట్టి, జనాభాని బట్టి, కనెక్టివిటీని బట్టి ఓ సబ్ సెంటరే కానీ, ఓ పిఎస్సిఏ కానీ, ఓ సిఎస్సిఏ కానీ, ఓ ఏరియా హాస్పిటలే కానీ, బెడ్స్ ఇంక్రీజ్ చేయడమే కానీ, అంబులెన్సే కానీ, ఎమర్జెన్సీ రెస్పాన్స్ టైం ఉంది అంబులెన్స్లో. ఒక టైంలో 20 నిమిషాలు, 18 నిమిషాలకు వచ్చింది. ఆ గోల్డెన్ అవర్ అంటారు, ఆ 1 అవర్. అందులో పేషెంట్ను మనం హాస్పిటల్లో చేర్చాలి, ట్రామా కేర్కు పంపాలి, ట్రీట్మెంట్ మొదలు కావాలి.
జగిత్యాల జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్లో వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో రివ్యూ మీటింగ్ నిర్వహించారు. జిల్లాలోని వైద్య ఆరోగ్య సమస్యలపైన ఆరా తీశారు. తదుపరి మాజీ మంత్రి జీవన్ రెడ్డి నివాసానికి చేరుకుని ఆయనను మర్యాదపూర్వకంగా కలిశారు. జగిత్యాల కలెక్టరేట్లో జిల్లా మెడికల్ అండ్ హెల్త్పై రివ్యూ నిర్వహించామని మంత్రి చెప్పారు. ఇన్కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పనులపై సీరియస్గా పూర్తి చేసేందుకు కావాల్సిన నిధులను రిలీజ్ చేస్తామని పేర్కొన్నారు. జగిత్యాల జిల్లాకు 35 కిలోమీటర్లకు ఒకటి చొప్పున 3 ట్రామా సెంటర్ల మంజూరుకు ప్రతిపాదించామన్నారు. మెడికల్ కాలేజీకి 40 కోట్ల నిధులు త్వరలో మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. వైద్య విధానంలో 6 కోట్ల నిధుల కుంభకోణంపైన త్వరలో విచారణ జరిపిస్తామని తెలిపారు.
మెడికల్ కాలేజీలే కానీ, హాస్టలే కానీ, ఏది ఎంసీహెచ్ హాస్పిటలే కానీ, ఇన్కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సబ్ సెంటర్సే కానీ, పిఎస్సీలు కొన్ని మొదలు కావాలి, అన్నిటిపైన ఇన్కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన ఓ సీరియస్ రివ్యూ తీసుకొని దానికి అవసరమైన డబ్బుని రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. ప్రధానంగా డయాగ్నాస్టిక్స్, డయాలసిస్, ఆ తర్వాత అప్గ్రేడ్ అయిన సిఎస్సిలు, తర్వాత మీ ఏరియాకు ట్రామా సెంటర్లు కూడా కొత్తగా మంజూరు చేయాలని చెప్పి, ఎందుకంటే 3 హైవేస్ ఉన్నాయి మీకు. ఈ 3 హైవేలకు సంబంధించి ట్రామా సెంటర్ ఎవ్రీ 35 కిలోమీటర్కి ఒక ట్రామా సెంటర్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక అనౌన్స్మెంట్ చేయడం జరిగింది ఈ కలెక్టరేట్లో.
మెడికల్ కాలేజీ నిధులు రాక పనులు ఆగిపోయినాయి.
ఇలా సుమారు 40 కోట్ల రూపాయలు రిలీజ్ కావాలి, త్వరలో రిలీజ్ చేయిస్తాము. ఆ వర్క్స్ కూడా కంప్లీట్ చేస్తాము.
వైద్య విధాన పరిషత్లో 6 కోట్ల కుంభకోణం జరిగింది. దాని మీద ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. ఆ ఎంప్లాయీ కూడా అట్లనే కాంట్రాక్ట్ ఎంప్లాయీ స్కామ్ చేసింది, అది అట్లనే 2 కోట్లు రికవర్ అయింది, ఇంకా 4 కోట్లు రికవర్ కావాలి.
నేను ఎంక్వైరీ ఎంక్వైరీ చేపిస్తున్నాను. అంత సీరియస్గా చూడలేదు, అది I take care.